హైదరాబాదులో బిల్డర్స్ బాగుపడేది ఎలాగంటే ఈ వీడియో చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు బార్కి ఆడికాడి కనిపిస్తుందా? ఇంకో ఇది కాంపౌండ్ వాళ్ళు కడుతున్నాం. కాంపౌండ్ వాళ్ళు ఫస్ట్ భూమి లెవెల్లో గ్రానైట్ కూడా కడతాం అనమాట. కాంపౌండ్ వాళ్ళకి ఇది సెట్ చేస్తూ ఉన్నారు. అయితే ఇది భూమి నుంచి లోపలికి మన సైడ్ ఏంది ఆల్మోస్ట్ ఒక 4 అడుగులు లోతు తీస్తాం. కానీ వీళ్ళు 1.5 అడుగు లోతు తీసేసి భూమి లోపలికి చక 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 బెందరాలు వేసి మట్టి వేసేసి పైపుని మాలేసారు. మీరు క్లియర్ గమనిస్తే ఇదంతా మాల్ అనుకుంటారు, మట్టి కనిపిస్తుందా? ఆ గట్ల గట్ల గట్లంతా మట్టి. మేము ఆల్రెడీ మాలేస్తుంటే వచ్చి బిల్డరు, ఏ ఏంద్రా మాలేస్తారండి, మా సొమ్మంత కాజాజం చూస్తున్నారు, మట్టి లాగు మేస్త్రి అన్నాడు. నేను లాగలేను, నా వల్ల కాదన్న. నువ్వు లాగపోతే ఎక్కడి నుంచి కాదు వెళ్ళిపో, వేరే వాళ్ళని పెట్టుకుంటాం అన్నాడు. సర్లే ఎడదాకా వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది ఎందుకని ఆ పై మనిషి చేత లాగిచ్చి నీళ్ళు పెట్టేసాను సార్. నా చేతులారా నేను పని నాశనం చేస్తానని ఒక చిన్న బాధగా ఉంది, కానీ తప్పట్లే, ఎందుకంటే వాళ్ళు చెప్పినట్టు వినాలి కదా నేను. దయచేసి బిల్డర్స్ కట్టేటువంటి ఇల్లు బాగుంటాయి, కొంతమంది కట్టే బాగుంటాయి, కొంతమంది ఉంటారు చూసా పనికి మాలిన వాళ్ళు, రూపాయి కోసం ఆలోచిస్తూ ఉంటారు, ఇలా చేస్తూ ఉంటారు సార్. చూడండి, ఇది కాంపౌండ్ వాళ్ళు చాలా చోట్ల మీరు చూడండి, ఇల్లు కట్టిన 4 సంవత్సరాలకి 5 సంవత్సరాలకి ఆడి ఆడి క్రాకులు వచ్చేసి కుంగిపోతాయి. ఎందుకంటే భూమి లోపలికి సరైన లోతులో తవ్వకపోవడం వల్ల. 1.5 అడుగు లోతులో లోపల తవ్వితే ఏం బాగుంటుందండి. అదే మన ఆంధ్ర సైడ్ అయితేనా ప్రతి 10 అడుగులకు ఒకటి 5 అడుగులు భూమి లోపలికి గుంతలు తీసి పిల్లర్స్ వేసి మళ్ళీ భూమి లెవెల్కి గ్రానైట్ రాయి కట్టుబడి కట్టి మళ్ళీ దాని మీద భీమేసి దానిపైన మనం బ్రిక్స్ తోటి కట్టుబడి కడతాం. అది కాంపౌండ్ వాళ్ళు కట్టే పద్ధతి. ఇదేం పద్ధతి, పనికి మాలిన పద్ధతి. వాళ్ళు బాగు చేయడానికి వెళ్ళే మనలాంటి వాళ్ళు ఉంది, మీలాంటి అమాయకులు కూడా ఉంది.